బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. అరణ్య ప్రదేశంలోనూ భీకర ధ్వని గల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వాని కాపాడెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన ప్రియబిడ్డలమైనటువంటి మనల్ని దేవుడు ఏం చేస్తూ ఉన్నాయంట? కనుగొంటూ ఉన్నాయంట. ఇంట్లో ఉన్నారా, పొలంలో ఉన్నారా, ఆఫీస్లో ఉన్నారా, బిజినెస్లో ఉన్నారా, ఎక్కడున్నారు, ఏంటి పరిస్థితి, ప్రశాంతంగా ఉన్నారా, ఆరోగ్యంగా ఉన్నారా, భోజనం చేశారా, లేకుంటే బలహీనతతో ఉన్నారా, అన్నిటినీ దేవుడు కనుగొంటూ ఉన్నాడంట. తర్వాత ఇంకేం చేస్తున్నంట? కొన్నిసార్లు మన పరిస్థితులు ఎడారి వలె ఉంటాయి. ఎడారిలో ఏముంటాయి చెప్పండి? నీడ తీసుకోవటానికి ఒక వృక్షం ఉండదు ప్రియులారా. మనుషులు తాగడానికి కూడా అవకాశం ఉండదు. ఎడారి ప్రాంతం ఎలాంటిది అని అంటే చాలా కఠోరమైనటువంటి పరిస్థితి. అలాంటి అరణ్య ప్రదేశం ఎలాంటిదో అలాగే ఎడారి కూడా అలాంటిది. తర్వాత యుద్ధభూమి కూడా అలాంటిదని వ్రాయబడింది. యుద్ధభూమి ఎలాంటిదంటే భీకర ధ్వని గల. భీకర ధ్వని ఎక్కడి నుండి వస్తుంది అంటే యుద్ధం జరిగేటప్పుడు గుర్రాలతో కానీ, మనుషులతో కానీ, సైనికులతో కానీ, లేక కత్తులు, కట్టెలు, విపరీతమైనటువంటి ఒడిసెల రాళ్ళు, వారి చేతికి ఏది అనుకూలంగా ఉంటుందో దాంతో వారు యుద్ధం చేస్తూ ఉంటారు. అక్కడ ఒక భీకరమైనటువంటి ధ్వని వినపడుతూ ఉంటుంది. కొట్టే వాళ్ళు కొడుతూ ఉంటారు, చంపే వాళ్ళు చంపుతూ ఉంటారు, బాధపడే వాళ్ళు బాధపడుతూ ఉంటారు, చనిపోయే వాళ్ళు చనిపోతూ ఉంటారు, ఏడ్చేవారు ఏడుస్తూ ఉంటారు ప్రియులారా. అలాంటి భీకర ధ్వని గలటువంటి పాడైన ఎడారి ప్రాంతంలో మనమున్నా కూడా అక్కడికి కూడా దేవుడు మనల్ని కనుగొనడానికి వస్తాడంట. అంటే ఎడారి ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు మనకు వస్తాయి, అరణ్య ప్రదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు వస్తాయి, అలాగే యుద్ధ సమయంలో జరిగేటువంటి అలజడులు కూడా మన మనసులోనికి వస్తూ ఉంటాయి ప్రియులారా. అలాంటి టైంలో మనం చాలాసార్లు గతంలో మరి యుద్ధాలు జరిగేటువంటి టైంలో రష్యాకు ఉక్రెయిన్కు యుద్ధం జరిగేటప్పుడు మౌనంగా ఉన్నారు. ఇంకా రష్యా వాళ్ళు పాపం ఎందుకులే ఉక్రెయిన్ వాళ్ళని వదిలేద్దాం అనుకున్నారేమో, అందుకే మన ఊరికి రాలేదు, మన పట్టణానికి రాలేదు, మన ప్రజల మీదకి రాలేదు అని కొంచెం రిలీఫ్గా ఉన్నట్టుగా వారు ఉంటే, పక్కన ఎక్కడి నుండో వచ్చి వారి ఇళ్ళ మీద, పొలాల మీద, ప్రజల మీద, మందిరాల మీద బాంబులు పడిపోతూ ఉంటాయంట ప్రియులారా. ప్రశాంతంగా ఉన్నామని అనుకుంటూ ఉంటారు, అంతే. వెంటనే భీకరమైనటువంటి ధ్వని వినపడుతూ ఉంటుందంట. అక్కడ పొగలు, విపరీతమైనటువంటి పొగలు, మంటలు వస్తూ ఉంటాయంట. ఆ టైంలో పిల్లల్ని పెద్దల్ని ఎవరిని చూడకుండా వారు చంపుతూ ఉంటే ఇంట్లో ఉన్నటువంటి వారు ఎవరికి చేతనైంది వారంటే ఇల్లు అంటుకొని పోతుంది, మన మీద కూడా బాంబులు పడతాయేమో అని చేతిలో ఎవరు దొరికితే వారిని, పిల్లల్ని పెద్దల్ని ఎత్తుకుని పరిగెత్తేవారంట పిల్లలు. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు వారు అనుభవించారు. ఆ ఉక్రెయిన్ అనేటువంటి దేశానికి చాలా ప్రాంతాల నుండి చూడడానికి వస్తూ ఉంటారంట. ఆ నదులు అలాగే ఉంటాయంట, ఆ పార్కులు అలాగే ఉంటాయంట, అలాగే అక్కడ కట్టబడినటువంటి దేవుని మందిరాలు కూడా అంత అలంకరంగా ఉంటాయంట ప్రియులారా. ఆ ప్రదేశం అంతా చూసి వీరెంత మురిసిపోతారంటే, మా దేవుడు మాకు ఒక సుందరమైనటువంటి పట్టణాన్ని ఇచ్చాడని వారు మురిసిపోతూ ఉంటే, దాన్ని ఇలాగ బాంబులు వేసి వేసి వారు ఏం చేశారంట, ఒక ఎడారి వలె చేశారంట రష్యా వాళ్ళు ఉక్రెయిన్ దేశాన్ని. అయితే వీరు ఏమంటున్నారంట, బూడిదైపోయినా కూడా ఈ ప్రాంతం ఇక్కడి వరకు ఇది రష్యా దేశానికే చెందవలసింది, ఉక్రెయిన్కి సంబంధించింది కాదు, మీరు బలవంతాన స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు అని అనవసరంగా దౌర్జన్యంగా వీళ్ళ మీదకి వస్తూ ఉన్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే, మా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ మా దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ వాగ్దాన భూమిని విడిచి మేము ఎక్కడికి వెళ్ళం, మేము చనిపోయినా పర్వాలేదు, మా పట్టణాలు కూలిపోయినా పర్వాలేదు, మా మందిరాలను కాల్చివేసినా పర్వాలేదు, మా పట్టణం అంతా బూడిదైపోయినా పర్వాలేదు, కానీ మేము మాత్రము మా ప్రాంతాన్ని విడిచిపెట్టమని వారు చెప్తూ ఉండేవారంట పిల్లలు. ఇప్పటికీ కూడా ఉక్రెయిన్ మీద రష్యా గెలిచిందనడానికి వీలు లేకుండా రష్యా వాళ్ళే ఏమయ్యారంట, విసుగు చెందారంట. వీరేం మనుషులు రా నాయన, మనుషులా వీళ్ళు రాక్షసులా అన్న కాడికి అయిపోయారు. అంటే అంత రోషము, అంత పరాక్రమం. ప్రపంచ దేశాలే ఏమనుకుంటున్నాయంట, అయ్యే పని కాదు. ఇజ్రాయెల్ దేశం ఎంత పౌరుషం కలిగినదో ఉక్రెయిన్ వాళ్ళు కూడా అంతే పౌరుషం కలిగిన వారు. అనగా ఇజ్రాయెల్ దేశానికి ఈయన అధ్యక్షునికి ఫోన్ చేసి ఉక్రెయిన్ అధ్యక్షుడు అంటూ ఉన్నాయంట, మీలో చీము రక్తం లేదా, మేమెవరు, మీ రక్తమే కదా, మీ దేవుడు మా దేవుడు ఒకటే కదా, మీరు మేము దేవుని పిల్లలమే కదా, మా మీదకి ఇంత ఉగ్రత రష్యా వాళ్ళు సృష్టిస్తూ ఉంటే మీరు నిద్రపోతూ ఉంటారా మీరు? అదే మీ మీదకి ఎవరైనా వస్తే మేము ఊరుకుంటాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అలాగున రోషముతో పరిపూర్ణ విశ్వాసముతో వారు మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి భీకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఉక్రెయిన్ అధ్యక్షుణ్ణి చంపేస్తే ఉక్రెయిన్ వాళ్ళకున్నటువంటి గర్వం అంతా అణిగిపోతుంది అనుకొని వారు ఎన్నో ప్రాంతాలకి భూమిలో కూడా దాచుకున్న వారిని కూడా భూమి లోపల కూడా వారి గదులు ఉంటాయంట ప్రియులారా. వారి పితరుల కాలం నుండి కూడా యుద్ధాలు జరుగుతూ ఉంటాయంట. అందుకని వారు దాచుకోవటానికి భూమి లోపల కూడా వారి గదులు ఉంటాయంట, రహస్య గదులు. ఆ గదుల్లో కూడా వీరు బాంబులు పంపించేవారంట రష్యా వాళ్ళు. అయితే జరిగిన కార్యం ఏంటంటే వీరిని ఎక్కడ దాచిపెట్టారో కూడా తెలియదంట. ఉక్రెయిన్ అధ్యక్షుని కోసం వాళ్ళు ప్రాకులాడుతూ ఉన్నారంట, కానీ వారు గుర్తుపట్టలేరంట ప్రియులారా. ఆ ఉక్రెయిన్ అధ్యక్షుడు ఎట్లున్నాడో ఆయనలాగా ఒక 100 మందిని కానీ రెడీ చేసి పెట్టి ఉంటారంట. మరి ఉక్రెయిన్ అధ్యక్షుడిని చంపేశామనుకున్నామే, మళ్ళీ ఇక్కడ కనపడుతున్నాడు, ఆ కాలేజ్ దగ్గర కనపడ్డాడు, ఆ దేవుని మందిరం దగ్గర కనపడ్డాడు, అక్కడ పోలీసు వాళ్ళతో తిరుగుతూ ఉన్నాడు, ఏమైంది అని రష్యా వాళ్ళకి మైండ్ పని చేయనంతగా వీరు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారంట. ఏమైంది అని అంటే వెంటనే వీళ్ళు మరలా స్టేట్మెంట్ ఇస్తారంట, మీరు అనుకున్నట్టుగా ఉక్రెయిన్ అధ్యక్షుని మీరు చంపలేదు, మాకు ఉక్రెయిన్ అధ్యక్షుని వలె డూప్లికేట్లు చాలామంది ఉన్నారు, డూప్లికేట్లు మీరు చంపారు అంతే, అధ్యక్షుని చంపామని మీరేం ఫీల్ కావద్దండి, ఎందుకంటే మా దేవుడు మాతోనే ఉంటూ ఉన్నాడు అని చెప్తూ ఉన్నారు. దేవుడు ఇస్తున్నటువంటి మాట, భీకర ధ్వనిగల యుద్ధ సమయంలో కూడా దేవుడు వారిని కనుగొని ఒక్కొక్కరిని కాపాడుకుంటూ వచ్చాడంట ప్రియులారా.